ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరి నిన్నటి దినాన నేను చేసిన మరి ఒక వీడియో, వెర్రి సాక్ష్యాలు క్రైస్తవులు చెప్తున్నారని చెప్పి నేను చేశాను కదా ఒక వీడియో. మరి ఆ వీడియో మరి తప్పనిసరి పరిస్థితుల్లో నేను డిలీట్ చేయడం జరిగింది. కారణం ఏంటి అంటే, మరి నేను ఒక మంచి ఉద్దేశంతోనే చేశాను. ఇంచుమించుగా మరి అది ఒక కోణంలో నెరవేరినట్టే. ఎవరి గురించి అయితే నేను ఆ వీడియో చేశానో అతను మరి మరొక పోలీస్ వ్యక్తికి ఆ విషయం ఇన్ఫర్మేషన్ ఇచ్చి దాని తరపున మరి నాతో మాట్లాడడానికి, ఆ వీడియో డిలీట్ చేయమని చెప్పి మాట్లాడడానికి నాకు కాల్ చేశారనమాట. అయితే ఎక్కడ కూడా ఆ మాట్లాడిన పోలీస్ అతను ఎక్కడా కూడా మరి అతని యొక్క ఉద్యోగాన్ని బట్టి అహంకారం చూపించలేదు. అతను ఒక క్రైస్తవుడిగా ఉన్నాడు కాబట్టి మరి అతను పడుతున్న బాధను తెలియజేశాడు. అతను ఒక మంచి బిలీవరేనండి, కానీ మరి ఇలా అవుతుందని చెప్పేసి అతను కూడా ఊహించలేదు అని చెప్పేసి చెప్పాడు. అది నేను సంతోషించాను. తన యొక్క పొరపాటు ఏంటో అర్థమైనప్పుడు మరొక చోట సాక్ష్యం పంచుకునేటప్పుడు మరి జాగ్రత్త పడతాడన్న విషయం నాకు అర్థమైంది. సరే అండి, ఇబ్బంది ఏం లేదు, నేను తీసేస్తాను అని చెప్పేసి నేను వారికి మాట ఇచ్చాను. యాక్చువల్లీ ఇక్కడ కొంతమంది అనుకుంటారు, ఒకవేళ పోలీస్ అని చెప్పేసి భయపడ్డారు అది ఇది అని. నా మీద 2 కోట్ల పరువు నష్టం దావా వేసి కేసు పెడతా అని చెప్పిన వాళ్ళకే నేను భయపడలా. ఇక్కడ ఉద్యోగానికి కాదు నేను భయపడేది. వాస్తవానికి అతను చాలా మంచిగా మాట్లాడాడు, అన్ని విషయాల్లో చాలా పొలైట్గా మాట్లాడాడు. అతని యొక్క మంచితనాన్ని బట్టి అట్ the same time ఆ వీడియోలో మరి ఆ ఎవరైతే ఆ సాక్ష్యం పంచుకున్నాడో, ఆ వెర్రి సాక్ష్యాన్ని పంచుకున్నాడో ఆ సహోదరుడికి తన యొక్క తప్పిదం అనేది అర్థమైంది. కాబట్టి అది కూడా నాకు సంతోషమే. కాబట్టి దాన్ని మరి ఈ సోషల్ మీడియాలో ఉంచి అతను ఇంకా బాధ పెట్టడం అనేది నా ఉద్దేశం కాదు. తన తప్పును పొరపాటును గుర్తించాడు కాబట్టి నేను ఆ వీడియోని డిలీట్ చేసేస్తానని చెప్పాను. ఆ వీడియోని మరి నేను డిలీట్ చేయడం జరిగింది. సో ఆ ఇన్ఫర్మేషన్ నేను మీకు ఇస్తున్నాను. అట్ the same time గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఖచ్చితంగా ఎవరైనా సరే పొరపాటును గనక, అంటే మితిమీరిన వెర్రి సాక్ష్యము గనక చెప్పినట్టయితే సిద్ధపడకుండా, మరొకసారి గుర్తుపెట్టుకోండి, సిద్ధపడకుండా అందరి సాక్ష్యాల్లో కామన్ అండి. మనం ఎన్నో ఎన్నో రకాల మన యొక్క సాక్ష్యాలను మనం పంచుకున్నప్పుడు అది మతోన్మాదులకి అపహాస్యంగా ఉంటుంది, కొంతమంది క్రైస్తవులకు కూడా ఎబ్బెట్టుగా ఉంటుంది, అందులో నో డౌట్. అయితే సాక్ష్యం చెప్పేటప్పుడు సిద్ధపడాలి. ఇప్పుడు రేపొద్దు నేనైనా సరే నా సాక్ష్యం చెప్పేటప్పుడు ఎక్కడైనా సరే నేను కూడా త్రొట్టిల్లే ప్రమాదం ఉంది. ఇప్పుడు నేను మీకు ఎంత చెప్తున్నానో రేపొద్దు నేను కూడా త్రొట్టిల్లే ప్రమాదం ఉంది. అయినప్పటికీ కాస్త జాగ్రత్త పడి చెప్పినప్పుడు పెద్ద సమస్య కాకుండా, లేదంటే విచిత్రంగా మరి పెద్ద దుమారం రేగకుండా కొంత మట్టుకు చిన్న చిన్న పొరపాట్లు అనేవి కామన్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు చెప్పే సాక్ష్యాన్ని ఒకటికి రెండు సార్లు పరిశీలన చేసుకోండి, పాస్టర్ గారితో పంచుకోండి, తర్వాత మీరు ఆ యొక్క కెమెరా ముందుకు మీరు రండి. దయచేసి నేను సేవకులకి చేతులు జోడించి చెప్తున్నాను, మీ బుద్ధిహీనత వలన, అందరూ కాదండి, కొంతమంది బుద్ధిహీనులైన సేవకులు మరి వాళ్ళు ఏం చెప్పినా సరే దాన్ని తీసుకెళ్లి ఆ యొక్క సోషల్ మీడియాలో పడేయడం వల్ల అది దేవుని నామమునకు అవమానకరంగాను క్రైస్తవ్యానికి అపహాస్యంగాను కనిపిస్తుంది.
10 మంది నవ్వుకుంటున్నారు క్రైస్తవులను చూసి. కాబట్టి ఇలాంటి పొరపాట్లు జరగకూడదు అంటే దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, కొంతమంది బుద్ధి లేని వాళ్ళు కాస్త దీన్ని బట్టి అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. నాకు నచ్చినట్టు నేను చేస్తాను, నేను ప్రతి సాక్ష్యాన్ని అలా పెట్టేస్తానంటే తర్వాత వాళ్ళేనండి బాధపడేది. ఒకసారి మీరు ఆలోచన చేయండి, ఎంత బాధపడతారు వాళ్ళ మీద వైరల్ అయినప్పుడు, ఎంత బాధపడతారు. ఒకవేళ వైరల్ అవ్వడం వల్ల నేను ఫేమస్ అయిపోతాను, ఇంకేముంది వైరల్ అయిపోయింది నా వీడియో, నేను బాగా మంచి ఫేమస్ అవుతాను చెప్పేసి అనుకునే బుద్ధి లేని వాళ్ళు మరి మనం ఏం చేయలేం. కాబట్టి మంచిగా సాక్ష్యాన్ని పంచుకొని పొరపాటున ఇలాంటి తప్పిదాలు జరిగినప్పుడు బాధ గురవుతారు. వాళ్ళ గురించి వైరల్ అవుతున్నప్పుడు కుటుంబ సభ్యులే కాదు, ఇరుగు పొరుగు వారు, మిగిలిన ప్రాంతాల వాళ్ళు కూడా మరి ఇంకా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. సో కాబట్టి ఎవరు కూడా ఇటువంటి పొరపాట్లు చేయమాకండి. సాక్ష్యాన్ని పంచుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా సిద్ధపడి మరి దేవుని యొక్క ప్రేరణతో మంచిగా చెప్పండి. అన్నీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి వ్యక్తి జీవితంలో ఎన్నో విషయాలు ఉంటాయి, అన్నీ చెప్పుకోవడానికి వీలు పడదు. కాబట్టి కొన్నిటిని ఏవైతే బహిరంగంగా కెమెరా ముందు మాట్లాడకూడదో వాటిని వివేచనతో మాట్లాడాలని నేను హృదయపూర్వకంగా మనవి చేస్తున్నాను. సో నేను ఆ యొక్క పోలీస్ సహోదరుడు కూడా మరి ఖచ్చితంగా ఈ వీడియో చూసే అవకాశం ఉంది. బ్రదర్, మరి తప్పనిసరి పరిస్థితుల్లో నేను వీరందరికీ కూడా నేను వివరణ ఇవ్వాలి కాబట్టి నేను ఈ విధంగా వీడియో చేయడం అనేది జరుగుతుంది. మరి అతనికి కూడా చెప్పండి మరొకసారి జాగ్రత్త పడమని. ఓకే, అందరికీ వందనాలండి. Thank you.